Hi hello welcome back to my channel M P vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? గులాబ్ జామున్ పిండి లేకుండా and షుగర్ వాడకుండా ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా నేను హెల్దీ గులాబ్ జామున్ చేశాను. చూడండి ఎలా చేశాను. ఈ గులాబ్ జామున్ తయారు చేయడానికి ముందుగా నేను మూడు చిలకడ దుంపలు తీసుకున్నాను. అదే అండి గన్సుగడ్డలు. వీటిని శుభ్రంగా కడిగి రెండు ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల తొందరగా బాయిల్ అవుతాయి. వీటిని ఆవిరిలో ఉడికించుకుంటే మంచిది, ఎందుకంటే ప్రోటీన్స్ అనేవి పోకుండా ఉంటాయి. అందుకోసం ఒక బౌల్ తీసుకొని అందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసి పైన ఇలా చిల్లులు బుట్ట పెట్టాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపలు వేసి ఉడికించాలి. ఇప్పుడు ఆ చిలకడ దుంపలు ఉడికేలోపు పన్నీర్ను తురుముకుందాము. నాకు షాప్లో ఈ పన్నీర్ ప్యాకెట్ అవైలబుల్ ఉందండి, అందుకే ఇది తీసుకున్నాను. ఏ పన్నీర్ అయినా పర్వాలేదు. ఇందులో నేను ఒక హాఫ్ మాత్రమే యూజ్ చేశాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా తురుముకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ని కప్లోకి తీసుకుంటే హాఫ్ కప్ పన్నీర్ అవుతుంది. తర్వాత బెల్లాన్ని తురుముకుందాము. మనము హాఫ్ కప్ పన్నీర్ తీసుకున్నాం కాబట్టి బెల్లము ఒక కప్పు ఉండేలా తీసుకోవాలి. ఈలోపు మన చిలకడ దుంపలు ఉడికాయి. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసుకొని అన్నీ ఒక గిన్నెలోకి వేసుకొని మెత్తగా ఉండలు లేకుండా చిదుముకోవాలి. ఇవి వేడిగా ఉండడం వల్ల నేను ఇలా ఫోర్క్తో చేస్తున్నాను. పప్పు గుత్తుంటే పప్పు గుత్తుతో అయినా మెత్తగా చేయొచ్చు. గన్సుగడ్డలను ఇలా మెత్తగా చిదుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ బెల్లం తురుము వేశాను. బెల్లం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలపాలి. తర్వాత ఇందులో మనం తురిమి పెట్టుకున్న హాఫ్ కప్ పన్నీర్ని కూడా వేసి కలపాలి. చిలకడ దుంపలు పన్నీరు కలిసిపోయేలాగా బాగా కలపాలి. మనం ఎంత బాగా కలిపితే గులాబ్ జామున్ అంత గుల్లగా వస్తాయి. తర్వాత ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి వేసి కలపాలి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ మీగడ వేసాను. మీగడ వేయడం వల్ల గులాబ్ జామున్ గుల్లగా వస్తాయి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు ఉప్పు వేసాను. ఇలా అన్నీ వేసాక బాగా కలిపి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఈలోపు మనం బెల్లం సిరప్ తయారు చేసుకుందాము. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల వాటర్ పోయాలి. ఇప్పుడు దీన్ని బాగా మరగనివ్వాలి. తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న చిలకడదుంప మిశ్రమాన్ని తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేయాలి. ఈలోపు మనం బెల్లం సిరప్ చూద్దాము. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసి కలపాలి. మనం నార్మల్గా గులాబ్ జామున్కి షుగర్ సిరప్ ఎలా తయారు చేసుకుంటామో ఇప్పుడు ఈ బెల్లం సిరప్ను కూడా అలా తయారు చేసుకోవాలి.
ఇప్పుడు ఈ సిరప్ తయారైంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు గులాబ్ జామున్ వేయించుకుందాము. దానికోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేయాలి. నెయ్యి హీట్ అయ్యాక మనం ఇందాక చేసి పెట్టుకున్న ఉండలను వేసి వేయించాలి. నేను డీప్ ఫ్రై చేయట్లేదండి, ఎందుకంటే చిలకడ దుంపల్లో ఉన్న విటమిన్స్ అండ్ పన్నీర్లో ఉన్న విటమిన్స్ పోతాయి. నేను ఈ గులాబ్ జామున్ని హెల్తీగా చేయాలి అనుకున్నాను, అందుకే డీప్ ఫ్రై చేయట్లేదు. ఇప్పుడు వీటిని ఇలా దోరగా వేయించి తీసుకోవాలి. ఇలా మనం వీటిని ఒక బౌల్లోకి తీసుకొని బెల్లం సిరప్ వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్ అండ్ హెల్దీ అయిన మన చిలకడ దుంప పన్నీర్ గులాబ్ జామున్ రెడీ. ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వీటిని మా పిల్లలు ఎంతో ఇష్టంగా తిన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.